Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. రండి ప్రియ దైవజనమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చినందుకు దేవుని స్తుతిస్తూ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. యోబు గ్రంథము 42వ అధ్యాయము 2వ వచనము. యోబు గ్రంథము 42వ అధ్యాయము 2వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది: నీవు సమస్త క్రియలను చేయగలవని, నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకుంటిని. జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్ధకము చేయువీడెవడు? అలాగునే వివేచింపలేని వాడనైన నేను ఏమీయు ఎరుగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాట్లాడితిని. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. కృప చూపించండి. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుడు ఎటువంటి వారిని వెతుకుతున్నాడు అంటే, దేవుడు స్పష్టంగా సృష్టికర్త అయిన దేవుణ్ణి జాగ్రత్తగా వెతికేవారు కావాలని, పరిశీలించి తెలుసుకునేవారు కావాలని దేవుడు భూమి మీద యథార్థ హృదయం గలవారిని ఎతుకుతున్నాడు. దేవుడు భూమి మీద యథార్థ హృదయం గలవారిని ఎతుకుతున్నాడు. యథార్థ హృదయం గలవారిని ఎతుకుతూ, ఈ యథార్థవంతులు అయితే నా కొరకు నిలబడతారు, నా మాట ఉన్నదన్నట్టు చెబుతారు, నా పని చేస్తారు అని దేవుడు ఆశించి యథార్థమైన హృదయాలను, యథార్థవంతులను, నీతి కొరకు నిలబడే వారిని దేవుడు వెతికి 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 వెంటాడుతున్నాడు.
అయితే యోబు భక్తుడి గురించి మనము జాగ్రత్తగా గమనిస్తే చదువుకున్న వాక్య భాగంలో యోబు భక్తుడు చెబుతున్నటువంటి మాటలు ఏమిటంటే, నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకుంటుని. జ్ఞానం లేని మాటల చేత ఆలోచనను నిరర్ధకము చేయు ఈడెవడు? అలాగుననే వివేచన లేని వాడనైనా నేను ఏమియో ఎరుగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాట్లాడి తిని, బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాట్లాడి తిని అంటాడు యోబు భక్తుడు. అయితే దైవజనాంగమా, యోబు గ్రంథంలోనే మొదటి అధ్యాయాల్లోకి వచ్చినప్పుడు అక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి దేవుడు యోబుని గురించి ఏమని సాక్ష్యం ఇస్తున్నాడో మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, యోబుని గురించి దేవుడు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడో చూస్తే అక్కడ మనకు కనబడుతున్నటువంటి మాటలు, ఊజు దేశమందు యోబు అను ఒక మనుషుడుండెను, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. చూసారా, మొట్టమొదటిది ఏంటంట, యోబుని గురించి దేవుడు ఇస్తున్న సాక్ష్యం యథార్థవంతుడు, రెండవది న్యాయవంతుడు, మూడోది దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. చెడుతనమును విసర్జించి నీతి న్యాయములు కలిగి జీవించాలి అనే ఒక మంచి మనసు ఎవరికి ఉంది అంటే యోబు భక్తుడికి ఉంది. ఈ యోబు భక్తుడు దేవుని దగ్గర నేనంత జ్ఞానవంతుని కాదు, అంత బుద్ధివంతుని కాదు, బుద్ధిహీనంగా నేను కూడా ఆలోచించాను అంటాడు. కానీ యోబుని గురించి దేవుడు చక్కటి సాక్ష్యము ఇస్తున్నాడు. ఇకపోతే యిర్మీయా గ్రంథంలో ఒక మాట మనకు కనపడుతుంది దైవజన్మ. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయంలో చూడండి. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము మనం చూసినట్లయితే అక్కడ మనకు కనపడే మాట, 9:24లో అతిశయపడువాడు దేనిని బట్టి అతిశయపడవలెననగా, భూమి మీద కృపను చూపుచు నీతి న్యాయములను జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అట్టి వాటిలో, ఎట్టి వాటిల్లో ఆనందిస్తాడు అంటే నీతి న్యాయములు యందు ఆనందిస్తాడు. నీతి న్యాయములు యందు భూమి మీద కృప చూపించే దేవుని పట్ల అతిశయపడితే అప్పుడు భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంటును బట్టి అతిశయింపవలనని అట్టి వాటిలో నేను ఆనందించు వాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అటువంటి క్రియలు కలిగి ఉంటే దేవుడు తన బిడ్డల పట్ల ఆనందం, సంతోషం వ్యక్తపరుస్తున్నాడు అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు దైవజనాంగమ. కాబట్టి దేవుడు ఆనందించేది, దేవుడు సంతోషించేది నీతి న్యాయములు కలిగి యథార్థత కలిగి జీవిస్తున్న పిల్లలను బట్టి దేవుడు ఆలోచిస్తాడు. ఆ తర్వాత దేవునితో మాట్లాడే బిడ్డలు, ప్రార్థన పరులను బట్టి దేవుడు ఆనందిస్తాడు. ఒకటి, యథార్థవంతులను బట్టి దేవుడు ఆనందిస్తాడు. రెండు, నీతి న్యాయములు ఆయన సింహాసనములకు ఆధారం కాబట్టి నీతి న్యాయంగా జీవించే వారిని బట్టి దేవుడు ఆనందిస్తాడు. మూడు, ప్రార్థన పరులు భూమి మీద దేవుడు ఎతికినప్పుడు ప్రార్థన చేసేవారు నమ్మకస్తులు. నాలుగోది ఏంటి? నమ్మకస్తులు. ప్రార్థన చేసేవారు కావాలి, నమ్మకస్తులు కావాలి. భూమి మీద నమ్మకస్తుల కొరకు దేవుడు ఎతుకుతున్నాడు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. అయితే ఈ క్రమంలో ఎవరు నమ్మకస్తులు అంటే యోబు భక్తుడు నమ్మకస్తుడు, యోసేపు నమ్మకస్తుడు, దానియేలు నమ్మకస్తుడు, షద్రకు మేషాకు నమ్మకస్తులు. దేవుని పరిచర్యలో దేవునితో కలిసి నడిచేవారు ఎవరు అంటే యోబు భక్తుడు, యోసేపు భక్తుడు, దానియేలు, షద్రకు మేషాకు అబేద్నెగోలు, అపోస్తుడైన పౌలు, యేసు ప్రభుతో నడిచినటువంటి శిష్య బృందము వీళ్ళు ఏం చేశారు అంటే నీతి న్యాయములు స్థాపించుటకు ప్రాణాలు సైతం త్యాగం చేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేన్ని బట్టి దేవుడు లేదంటే మనం అతిశయించాలి, దేవుడు అతిశయించాలంటే భూమి కృప చూపుచు నీతి న్యాయములు జరిగించే దేవుడు అంటే ఆయన పేరు నజరేయుడైనటువంటి Yesukreesthu ప్రభువాడు. ఇక్కడ 42వ అధ్యాయము యోబు గ్రంథంలో 2వ వచనంలో, నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకుంటుని. జ్ఞానము లేని మాటల చేత ఆలోచనను నిరర్ధకము చేయు వీడెవడు? అలాగునే వేచింపలేని వాడనైనను నేను ఏమి ఎరుగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాట్లాడితిని, నా బుద్ధికి మించిన సంగతుల గూర్చి మాట్లాడితిని అంటాడు. కానీ ఇతను బుద్ధిమంతుడు, యథార్థవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు అని దేవుడు సాక్ష్యమిస్తున్నాడు. అటువంటి వారిని, యథార్థవంతుల్ని, ప్రార్థన పరుల్ని, నమ్మకస్తుల్ని దేవుడు వెతికి వెంటాడుతున్నాడు. ఈరోజు ఆ నమ్మకస్తుల లిస్టులో నీ పేరుందా? యథార్థవంతుల లిస్టులో నీ పేరుందా? ప్రార్థన పరుల లిస్టులో నీ పేరుందా? ఈ పేరు నీకు ఉంటే, ఆ లిస్టులో నీ పేరుంటే నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. ఇంకెవరు ఎన్ని చెప్పుకున్నా, ఎవరు నిన్నేమనుకున్నా, ఎవరు నిన్ను బీట్అవుట్ చేయలేరు, ఎవరు నిన్ను తాకలేరు. ఎందుకంటే ఆయన చూసుకుంటాడు. ఆయనకు అంత బాధ్యత ఉంది. ఎవరి మీద? యథార్థవంతుల మీద బాధ్యత ఉంది, నీతి న్యాయములు జరిగించే వారి మీద బాధ్యత ఉంది, ప్రార్థన చేసే వారి మీద బాధ్యత ఉంది, నమ్మకస్తుల మీద దేవునికి బాధ్యత భారం ఉంది. అందుకే నమ్మకస్తులను చాలా జాగ్రత్తగా ప్రభు కాపాడుతుంటాడు, వాళ్ళకి తెలియకుండా కాపాడుతుంటాడు. కాబట్టి ప్రియ దైవజనమా, నీ అతిశయము దేనివల్లంటే భూమి మీద కృప చూపిస్తూ నీతి న్యాయములు జరిగించి యేసు మీద నువ్వు అతిశయముంచు. అప్పుడు నీవు నీ ఇంటి వారు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు.
ఆయనిచ్చే దీవెనలు మెండుగా నిండుగా నీ మీద కుమ్మరించబడునుగాక. రండి, ప్రార్థన చేద్దాం. దైవజనమా, పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఇత్తబడిన వాక్యము అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి, నా ప్రభువా, మీ దీవెనలు కుమ్మరించి మహిమ ఘనత ప్రభావాలు పొందమని చిన్న పాస్టర్ని చేర్చుకున్న యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.